నమస్తే, శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. ఈ నెల మొత్తం అంతా కూడా పవిత్ర స్నానాల్ని ఆచరిస్తారు. అలా నెలంతా చేయలేని వారి కోసం మాఘ పౌర్ణమి ఆ అవకాశాన్ని ఇస్తుంది. మాఘ పౌర్ణమి రోజున స్నానం చేస్తే చాలు, నెల మొత్తం చేసిన ఫలితం కలుగుతుంది. మాఘ పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. సంవత్సరంలో వచ్చే పౌర్ణములన్నింటిలోనూ మనకి కొన్ని పౌర్ణములు ప్రత్యేకతను సంతరించుకున్నాయి. వైశాఖ పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి, ఆశ్వీజ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, అలాగే మాఘ పౌర్ణమి. మాఘ పౌర్ణమి ఎంతో ప్రత్యేకతను సంతరించుకుంది. ఈ రోజున గంగానదిలో స్నానాన్ని ఆచరిస్తే విశేష ఫలితాలు కలుగుతాయంటారు. ఆ దేవతలంతా కూడా అంటే ఈ రోజున భూమికి వచ్చి అంటే గంగానదిలో స్నానాన్ని ఆచరిస్తారట. మనం కూడా గంగానదిలో స్నానాన్ని ఆచరిస్తే ఆ దేవతలు మనకి మనల్ని అనుగ్రహించి పెడతారట. వాళ్ళ యొక్క ఆశీస్సులు ఇవ్వడం జరుగుతుందట. అంతేకాదు, విష్ణుమూర్తి కూడా గంగానదిలో స్నానాన్ని ఆచరిస్తారని చెప్తారు. ఇలా చాలా పరమ పవిత్రమైన రోజుగా భావిస్తారు. అయితే మరొక ప్రత్యేకత కూడా ఉంది, చాలా తక్కువ మందికే తెలుసు అది. మరి ఆ ప్రత్యేకత ఏంటి, ఆ రోజున ఏం చేయాలి, ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మీరు అస్సలు స్కిప్ చేయకండి, వీడియోని చివరి వరకు చూడండి. మాఘ పౌర్ణమి ఇదే రోజున ఉద్భవించింది సర్వశక్తులకు మూలపుటమ్మగా ఆరాధించే శ్రీ లలితాదేవి. మాఘ పౌర్ణమి శ్రీ లలితా జయంతి అండి. మామూలుగానే మనం ప్రతి పౌర్ణమికి వెన్నెలలో లలితా సహస్రనామ పారాయణం చేస్తూ ఉంటాం. మనసులో ఉన్న కోరిక తీరడం కోసం ఇన్ని పౌర్ణములు అంటే పదకొండనో ఇరవై ఒకటనో లేకపోతే నలభై అనో ఇలా మొక్కుకుని ఆ వెన్నెల్లో లలితా సహస్రనామ పారాయణం చేసి పాయసం నివేదన చేస్తే ఖచ్చితంగా మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. మరి ఆ అమ్మ మాఘ పౌర్ణమి రోజునే జన్మించడం జరిగింది అని చెప్తారు. ఆదిశక్తి రూపాలైన త్రిపురాత్రయంలో శ్రీ లలితా త్రిపుర సుందరి రెండో స్వరూపం. ఆమె శ్రీచక్రానికి అధిష్టాన దేవత. భండాసురుణ్ణి వధించటానికి మాఘ పౌర్ణమి రోజున శ్రీ లలితాదేవి ఆవిర్భవించినట్టుగా పురాణాలు చెప్తున్నాయి. భండాసురుడనే రాక్షసుడు శివుడి కోసం తపస్సు చేస్తాడు. అతని తపోనిష్టకు మెచ్చి ప్రత్యక్షమైన పరమేశ్వరుడు ఏం వరం కావాలో కోరుకోమంటాడు. ఎవరైనా తనతో యుద్ధం చేస్తే ఆ ప్రత్యర్థి బలంలో సగం తనకి రావాలని, శత్రువులు ప్రయోగించే అస్త్రాల వల్ల తనకు ఎలాంటి హాని కలగకూడదని భండాసురుడు వరాన్ని కోరుకుంటాడు. ఇక శివుడికి ఆ వరాన్ని అనుగ్రహించక తప్పలేదు. ఆ వర గర్వంతో విజృంభించిన రాక్షసుడు తన సోదరులతో కలిసి మూడు లోకాలను పీడించటం మొదలు పెడతాడు.
ఆ బాధల్ని భరించలేక నారదుడి సూచన మేరకు ఇంద్రాది దేవతలు వెళ్లి శ్రీమాతను ఆరాధిస్తారు, మహాయాగం చేస్తారు. ఆ హోమగుండం నుంచి ఉద్భవిస్తుంది శ్రీలలితాదేవి. శ్రీచక్రాన్ని అధిష్ఠించి భండాసురుణ్ణి సంహరిస్తుంది. అమ్మవారి యొక్క రౌద్ర రూపాన్ని శాంతింపచేయటానికి దేవతలు మునులు ప్రార్థిస్తూ చెప్పిన నామాలే శ్రీ లలితా సహస్రనామంగా ప్రాచుర్యం పొందాయి. సర్వశక్తులకు మూలపుటమ్మగా లలితాదేవిని ఆరాధిస్తారు. అందుకే అమ్మవారిని ఏ రూపంలో పూజించినా లలితా సహస్రనామాన్ని పఠించటం జరుగుతుంది. లలితా సహస్రనామాన్ని పౌర్ణమి రోజున చదివినా కనీసం విన్నా కూడా మంచి ఫలితాలు కలుగుతాయంటారు. అందున మాఘ పౌర్ణమి అమ్మవారి యొక్క జన్మదినం. మరి ఆ రోజున లలితా సహస్రనామాన్ని తప్పకుండా పఠించాలి. శ్రీ లలితాదేవిని భయాన్ని పోగొట్టి శాంతిని ప్రసాదించే తల్లిగా కొలవడం జరుగుతుంది. శ్రీ లలితాదేవి జన్మదినమైన మాఘ పౌర్ణమి రోజున పవిత్ర స్నానాలు చేసి లలితా సహస్రనామ పఠనంతో అమ్మవారిని అర్చిస్తే అభీష్ట సిద్ధి కలుగుతుంది. మాఘమాసంలో పరమ విశిష్టమైన రోజు మాఘ పౌర్ణమి. దీన్నే మహామాఘి అని కూడా అంటారు. ఈ రోజున చేసే సముద్ర నదీ స్నానాలు, పూజలు వంటివి అపారమైన ఫలాలనిస్తాయి. అందున లలితా జయంతి కూడా ఇదే రోజు కావటం మాఘ పౌర్ణమికున్న మరో ప్రత్యేకత. అందుకే మాఘ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో లలితా సహస్రనామాన్ని పఠించటం మర్చిపోద్దు. ఇలా చేస్తే అపారమైన ప్రయోజనాలు కలుగుతాయి. మాఘ పౌర్ణమి రోజున చేసే ఈ లలితా సహస్రనామ పారాయణం, స్నానాలు వంటివి పూజలు, దానాల వల్ల వ్యాధులు, చికాకుల నుంచి విముక్తి కలుగుతుంది. ఆ పుణ్యఫలాల విశేషం కారణంగా ఉన్నత జీవితం లభిస్తుంది. మరణం అనంతరం కోరుకునే శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కూడా కలుగుతుంది. గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అనే శ్లోకాన్ని పఠిస్తూ స్నానాన్ని ఆచరించాలి. ఇవన్నీ చదవలేము అని అనుకునేవారు కనీసం ఆ గంగను తలుచుకోండి. అంటే నదుల్ని గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి ఇటువంటి నదులన్నింటినీ కూడా తలుచుకుంటూ స్నానాన్ని ఆచరించండి నమస్కరించుకుని. ఇలా చేస్తే సర్వపాపాలు కూడా హరించుకుపోతాయి. ఇక సాయంత్రం వేళల్లో మనకి చంద్రుడు వచ్చిన తర్వాత ఆవునేతితో దీపాన్ని వెలిగించి అమ్మవారిని చక్కగా పూలమాలలతోటి అలంకరించి ఆమెకు ఇష్టమైన చిత్రాన్నం, పులిహోర, గారెలు వంటివి నివేదనగా అర్పించి లలితా సహస్రనామాన్ని వెన్నెల్లో పారాయణం చేసి మీ మనసులో ఉన్న కోరిక కోరుకుంటే అమ్మవారి జన్మదినం కదా, తప్పకుండా అమ్మవారు అనుగ్రహిస్తారని చెప్తారు. మరి ఇటువంటి మంచి అవకాశాన్ని ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం కూడా మర్చిపోద్దు. మరొక మంచి ఆధ్యాత్మిక వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.